N M R agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. అలాగే మిర్చి ధరలు కానీ, అలాగే చిల్లీస్ ప్రతి ఒక్కరు కూడా సీడ్ గురించి, ఫెర్టిలైజర్ గురించి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కొత్తగా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఈ యొక్క వీడియోలో వచ్చేసి ప్రధానంగా ఇప్పుడు మార్కెట్ సీజన్ కాబట్టి ఎక్కువగా అరైవల్స్ అయితే రావడం జరుగుతుంది. అలాగే చాలా మంది రైతులు కూడా ఏసీల్లో పెట్టడం జరుగుతుంది. ప్రధాన మార్కెట్లు గుంటూరు, ఖమ్మం, వరంగల్, హైదరాబాద్, మలక్పేట మార్కెట్లు చూసుకున్నట్టయితే తేజ క్వాలిటీ కానీ ఆర్మూరు, బ్యాడిగి సెగ్మెంట్లు నాటు రకాల మార్కెట్కి బాగా రావడం జరుగుతుంది. విస్తీర్ణం పెరిగినప్పటికి కూడా దిగుబడులు తగ్గిన ఐదు ఆరు క్వింటాలు కానీ పది పదిహేను క్వింటాలు అయినా కానీ అందరూ కూడా మార్కెట్లకి వేసుకొని రావడం జరుగుతుంది. సో వేసుకొని వచ్చినప్పటి నుంచి ప్రజెంట్ చూసుకున్నట్లయితే మార్కెట్లో రైతులందరూ కూడా కొంచెం గిట్టుబాటు ధర ఉండడం, అలాగే ఇరవై వేలు, అలాగే పదిహేను పదహారు వేలు కూలీల ఖర్చులు కానీ, అలాగే ఏసీలో పెట్ట పెడితే లోన్లు ఇస్తే ఏసీలో పెట్టడానికి, అలాగే ఇతర ఇతర ఆర్థిక కారణాల వల్ల కొంతమంది అమ్ముకోవడం జరుగుతుంది. కొంతమంది బ్యాడీగా తీసుకొచ్చి అంటే అక్కడ ఏసీలో పెట్టుకొని కొన్ని అమౌంట్ తీసుకొచ్చి లోన్లు విధంగా చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ నడుస్తుందని చెప్పుకోవచ్చు. సో మన ఛానల్ డైరీ ఎప్పుడు కూడా జెన్యున్ కంటెంట్, అలాగే ఏ విధంగా నడుస్తుందో ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇంకొక పది పదిహేను రోజుల వరకు అయితే బాగా హెవీ మిర్చి కొనసాగే అవకాశం ఉంది. సో ప్రధానంగా చూసుకున్నట్లయితే అన్న మార్కెట్ ఎక్స్పోర్ట్లు వస్తాయా, రేట్లు ఏ విధంగా ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. ప్రజెంట్ చూసుకున్నట్లయితే తేజ వచ్చేసి ఐదు కేజీల ప్యాకింగ్కి బంగ్లాదేశ్ ఎక్కువగా ఎక్స్పోర్ట్ వెళ్ళడం జరుగుతుంది. సో ఈ యొక్క ఎక్స్పోర్ట్ ఆధారంగా మార్కెట్ డిమాండ్ కొనసాగే అవకాశం ఉంది. సో మార్చిలో హోలీ మూమెంట్ అయితే ఒకటి ఉండడం జరిగింది. దాదాపుగా ఇంకొక పది పదిహేను రోజుల వరకు కొనసాగినా కానీ మార్కెట్ తొంభై ఐదు నుంచి రెండు వందల వరకు రెండు వందల పది వరకు అయితే స్టడీ అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనబడడం జరుగుతుంది. అలాగే ఆరుమూరు సెగ్మెంట్ కావచ్చు, అలాగే shark one, A K forty seven ఈ రకాలు చూసుకున్నట్లయితే తేజ ఐదు కేజీల ప్యాకింగ్లో రీప్యాకింగ్ సెకండ్ టైప్ వెళ్ళడం జరుగుతుంది కాబట్టి ఇది కూడా మంచి డిమాండ్ కొనసాగుతుంది సెకండ్ రకం. అలాగే నాటు రకం బ్యాడిగి రకాల కన్సిస్టెన్సీ స్టడీ మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. సో పదిహేను వేల నుంచి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు బ్యాడిగి రకాలు, సూపర్ టెన్, భద్రాచలం క్వాలిటీస్, కర్నూలు, దేవనూరు డెలక్స్లు ఇవన్నీ కూడా బంగారం బుల్లెట్లు, అలాగే రోమి ట్వంటీ సిక్స్ ఇవన్నీ రకాలు కూడా స్టడీ మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా మంచి మార్కెట్ అయితే వచ్చే అవకాశం, ఎందుకంటే ఈ సంవత్సరం ప్రజెంట్ ఆశించినటువంటి దిగుబడులు రాకపోవడం, రైతులందరూ కూడా బొబ్బర్లు వింటి సమస్యలకి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడ్డారు కాబట్టి సో ఇప్పుడున్నటువంటి అంటే రెండు వేల ఇరవై నాలుగులో సార్వత్రిక బై ఎలక్షన్ అయితే ఉండడం జరిగింది కాబట్టి జనరల్ ఎలక్షన్స్, ఈ జనరల్ ఎలక్షన్ అయ్యాక ఎక్కువగా ఆర్డర్లు ఎక్స్పోర్ట్లు వచ్చే అవకాశం ఉంది. సో ప్రజెంట్ కూడా ఆర్డర్లు ఎక్స్పోర్ట్లు బాగా వెళ్ళడం జరుగుతుంది. సో ఫ్యూచర్లో కూడా రెండు వేల ఇరవై రెండులో ఏ విధమైనటువంటి నాటు రకాలకు కానీ అలాగే ఈ సీడ్ రకాల డిమాండ్ ఎలా వచ్చిందో మంచి డిమాండ్ అయితే వచ్చే అవకాశం ఉంది. సో చాలామంది వ్యాపారస్తులు కావచ్చు, అలాగే లోకల్ బేయర్స్ అందరూ కూడా స్టాకులు పెట్టడం జరుగుతుంది. నూట తొంభై రెండు వందలు మధ్యలో కూడా స్టాకులు పెట్టి సో ప్రతి ఒక్కరు కూడా చూసుకోవడం జరుగుతుంది కాబట్టి సో తేజ తాలు పదిహేను వేల నుంచి పదహారు వేలు వరకు కలకల మిక్సింగ్ సేల్ అయితే మామూలు తాలు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు సేల్ అవడం జరుగుతుంది. సీడ్ తాలు ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు అయితే సేల్ అవడం జరుగుతుంది. సో ఈ విధంగా హెవీ మార్కెట్లు అయితే.
काई काई बाबा एक तो हटो तो।
ఈ విధమైనటువంటి పరిస్థితులు అన్నీ కూడా మార్కెట్ల మీద ఉండడం జరిగింది. సో ప్రధాన మార్కెట్లు ఏదైనా గుంటూరు కానీ, ఖమ్మం కానీ, వరంగల్ మార్కెట్లో కానీ రైతులు మిర్చిని తీసుకొచ్చేటప్పుడు ఆరుదల సరుకు తీసుకుని వస్తే మార్కెట్ డిసైడింగ్ ఫ్యాక్టర్. ఎందుకంటే నింబులు కానీ అలాగే పచ్చి పచ్చి కాయలు తీసుకొస్తే మార్కెట్ పడేసే అవకాశం ఉంది కాబట్టి రైతు సోదరులు గమనించగలరు. అలాగే ఆరుదల సరుకు తీసుకొస్తే మార్కెట్ ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. సో ఒక రోజు అమ్ముడు పోకపోయినా రెండో రోజు మళ్ళీ పెట్టి అమ్ముకోవచ్చు అని మీరు అక్కడ నుంచి ఆ నిమ్మకాయలు తొక్కుని మరి మార్కెట్కి వస్తే ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క విషయాన్ని రైతు సోదరులు అందరూ గమనించండి. అలాగే మార్కెట్ అయితే అన్నీ కూడా అంటే ఎక్స్పోర్ట్లు కానీ అలాగే ప్రతి ఒక్కటి ఆర్డర్ల పరిస్థితి ప్రతి ఒక్కటి కూడా బాగానే ఉంది. సో కాస్మెటిక్స్ కానీ ఆయిల్ కంపెనీలు కూడా మూమెంట్గా, మసాలా కంపెనీలు, ఐటీసీ కంపెనీలు కూడా అన్నీ కూడా మూమెంట్గా కొనసాగడం జరుగుతుంది కాబట్టి సో ఈ సంవత్సరం మిర్చికి మంచి డిమాండ్ ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనబడడం జరుగుతుంది. ఇప్పుడే కూడా ఇంత స్టాక్ వచ్చినా కానీ మార్కెట్ స్టడీగా కొనసాగడం నిలబడి ఉంది కాబట్టి రైతు సోదరులు గమనించి ముందుకెళ్ళండి. అలాగే ఏదైనాటువంటి డౌట్స్ ఉంటే అంటే మార్కెట్ సంబంధించి ప్రతి ఒక్కటి ఏమైనా డౌట్స్ ఉంటే అలాగే మన యొక్క మిర్చిని కూడా ఏసీలో పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించి వీడియో కూడా మనం పెట్టడం జరిగింది. సో ఈ విధంగా ఉందండి. సో ఉంటానండి, బాయ్.